మతోన్మాదం అంతం, మత సామరస్యత, మత సామరస్యత, మానవత్వం, మానవత్వం. జై భీమ్, జై జై రాజ్యాంగం. ఈ వీడియోను చూస్తున్న భారతదేశంలో ఉన్న తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవులకు, దైవజనులకు, మానవతా వాదులకు, మత సామరస్యతను కోరుకునే ప్రతి ఒక్కరికి Christian Joint Action Committee C J A C నుండి ఆహ్వానం తెలుపుతున్నాం.
తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు సబ్ ఇన్స్పెక్టర్ రవిచంద్ర కుమార్ గారిని సస్పెండ్ చేయాలంటూ అతి త్వరలో శాంతియుత నిరసన ర్యాలీని చేయబోతున్నాం. ప్రతి ఒక్కరూ తప్పకుండా పాల్గొనండి.
ఎందువలన ఈ కార్యక్రమం ఏర్పాటు చేయవలసి వచ్చిందంటే, కొన్ని రాజ్యాంగ వ్యతిరేక శక్తులు, మతోన్మాద మోకలు మా హక్కుల్ని కాపాడుకోవడానికి, మత సామరస్యతను దెబ్బతీసి మా హక్కుల్ని కాలరాసే మతోన్మాదులకు బుద్ధి చెప్పడానికి శాంతియుతమైన నిరసన ర్యాలీని చేపడుతున్నాం. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న క్రైస్తవులు, పాస్టర్లు మరియు స్థానికంగా ఉండే దైవజనులు, క్రైస్తవులందరూ కూడా ఈ శాంతియుతమైన నిరసన ర్యాలీలో పాల్గొని మన హక్కుల్ని కాపాడుకొని మతోన్మాదులను చట్టంతోనే తన్ని తరిమే విధంగా ముందుకు వెళ్దాం. మాకైతే చంద్రబాబు నాయుడు గారి మీద, వారి ప్రభుత్వం మీద అపారమైన విశ్వాసం, నమ్మకం ఉంది. ఎందుకంటే ఇటీవలే వారు మత సామరస్యతను కాపాడుతాను, అన్ని మత సంబంధమైన గుడులకు ప్రొటెక్షన్ ఇస్తానని భారతదేశంలో ఇప్పటి వరకు ఏ ముఖ్యమంత్రి చేయని ఆలోచన, చెప్పని మాటను ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం క్రైస్తవులుగా, దైవజనులుగా, ఫెలోషిప్ నాయకులుగా Christian Joint Action Committee C J A C తరఫున మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం, ధన్యవాదాలు తెలుపుతున్నాం. కాబట్టి అయ్యా, మీరు పరిపాలన కొరకు ఎంతో ప్రయాసపడుతున్నారు. ఈ వయసులో కూడా శక్తిగా మీరు పని పెట్టుకొని మీరు పని చేస్తున్నారు, కష్టపడుతున్నారు. వాస్తవానికి ఈ వయసులో మీరు రెస్ట్ తీసుకోవాల్సిన ఏజ్ కూడా ఈ రాష్ట్ర ప్రజల కోసం ఖర్చు చేస్తున్నారు. కానీ మీరు చేసే మంచి పరిపాలనకు కొంతమంది మచ్చ తేవడానికి మతోన్మాద మోకలు క్రైస్తవుల మీద, పాస్టర్ల మీద, బైబిల్ మీద దోషణలతో దాడి చేస్తున్నారు.
డేవిడ్ రాజారెడ్డి గారిపై అక్రమ కేసు పెట్టి జైలుకు పంపిన బిక్కవోలు ఎస్ఐ రవిచంద్ర కుమార్ గారిని సస్పెండ్ చేయాలని మేము కోరుతున్నాం.
కాబట్టి తమరు ఈ వీడియోను చూసి స్పందించి సంబంధిత వ్యక్తుల మీద ఎఫ్ఐఆర్ నమోదు చేసి వారిని అరెస్ట్ చేసి చట్టంతో బుద్ధి చెప్పాలనే రీతిగా మేము ప్రేమతోనే మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. కాబట్టి ప్రభుత్వ అధికారులు ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే విధంగా, మత సామరస్యతను చెడగొట్టే విధంగా వ్యవహరిస్తున్నారు కొంతమంది అధికారులు. దీనికి నిరసనగా మేము శాంతియుత నిరసన ర్యాలీ చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్క దైవజనులు, క్రైస్తవులు, మానవతావాదులు రావాలని కోరుకుంటున్నాను. ఈ విషయం మీద మాట్లాడడానికి మన Christian Joint Action Committee C J A C South Zone అధ్యక్షులు రెవరెండ్ తాలూరి విజయ ప్రభుదాయలు గారు ఉన్నారు. వారు మాట్లాడతారు.
మీ అందరికీ వందనాలు. క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ ద్వారా మేము అనేక సార్లు ప్రతి జిల్లాకు వెళ్ళి ఆ ఎస్పీలకు మేము ఈ మతోన్మాదులు క్రైస్తవుల మీద, చర్చిల మీద దాడి చేయటమే కాకుండా కచ్చడ బూతులు మేము మాట మా ఎవరు మాట్లాడలేని అసహ్యమైన మాటలు వారు మాట్లాడారు. వారి విషయమై మేము కేసులు పెట్టాము. దాని విషయమై యాక్షన్ తీసుకోలేదు. కానీ అది హృదయాన్ని బద్దలు చేసేవి, అంటే రెచ్చగొట్టి క్రైస్తవుల్ని ఎలా రెచ్చగొట్టాలా అని రెచ్చగొట్టి వారి మీద దాడులు చేయడానికి లేకపోతే తప్పులు మోపడానికి చాలా ఘోరంగా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. మేము ఆవేదనతో ఇప్పుడు ర్యాలీ విషయంలో మేము ఏర్పాటు చేసుకున్నాము. మా Christian joint action committee Chekudi Joshua Daniel గారు రెండు రాష్ట్రాల అధినేత, ఆయన ఇచ్చిన పిలుపు మేరకు దయతో అందరూ కలిసి కట్టుగా రండి. క్రైస్తవుల మీద జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలు, చర్చిలు పడగొట్టడాలు, దూషించడాలు, పచ్చి బూతులు తిట్టి అవమానపరచడాలు ఇవి మనము సహించము. ప్రభుత్వం ద్వారా న్యాయ పోరాటానికి ముందుకు వెళ్తుండగా ప్రభుత్వం వారు గుర్తిస్తారని ఆశిస్తున్నాం. లేకపోతే ఈ పోరాటం ఆగదు, ముందుకు సాగుతూనే ఉంటుంది. ఇది ఏమాత్రము కూడా వితిక్షించేది లేదు. స్పందించాలని మేము కోరుతూ ఈ విషయంలో మరి మీ అందరినీ కూడా సహకరించమని కోరుతున్నాం.
ఈస్ట్ గోదావరి జిల్లా ఉండ్రాజవరం మండల పాస్టర్స్ ఫెలోషిప్ అధ్యక్షులు దైవజనులు రెవరెండ్ బిషప్ డాక్టర్ కొయ్యే షారోన్ రాజాయి గారు ఈ విషయం మీద మాట్లాడతారు.
దేవునికి మహిమ కలుగును కాక. మా Christian joint action committee chairman గారైన, నేషనల్ చైర్మన్ గారైన డాక్టర్ బిషప్ జాషువా గారికి, అలాగే బిషప్ డాక్టర్ డయల్ గారికి, ఇంకా అనేక మంది దైవ సేవకులకు అందరికీ కూడా నా ప్రత్యేకమైన హృదయపూర్వక వందనాలు. అంత మాత్రమే కాదు, ఈ వీడియోని వీక్షిస్తు వీక్షిస్తున్నటువంటి చూస్తున్నటువంటి ఆ మా దేశ ప్రజలకు లేక మా భారతీయులకు, అలాగే ముఖ్యమైనటువంటి ఆ ఉన్నత అధికారులకు, గౌరవనీయులు శ్రీ ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, అధికారులకు, మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు కూడా మా ప్రత్యేకమైన హృదయపూర్వక మన వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా, ఈ రోజున మన దేశంలో చూసినప్పుడు ఏ ఎవరు ఏ మతాన్నైనా అవలంబించుకోవచ్చు, ఎవరికి ఇష్టమైన దైవమును వారు ఆరాధించవచ్చు, పూజించుకోవచ్చు. మన సాంప్రదాయం ఇది ఎప్పటి నుంచో మన పూర్వీకుల నుంచి వచ్చినటువంటి సాంప్రదాయం. కానీ ఈనాడు మనం చూసినట్లయితే మతోన్మాదులు ఎక్కువైపోయి క్రైస్తవ మీద భయంకరంగా దాడి చేస్తూ ఉన్నారు, దేవుని మందిరాల మీద దాడి చేస్తూ ఉన్నారు, దేవుని సేవకుల మీద దాడి చేస్తూ ఉన్నారు. దైవ దర్శనానికి వెళుతున్నప్పుడు ప్రార్థన చేస్తున్నటువంటి ప్రార్థనలో ఉన్నటువంటి స్త్రీలను చాలా భయంకరంగా హింసిస్తూ మానభంగాలు చేస్తున్నారు, హత్యలు చేస్తూ ఉన్నారు. మరి చూసి చూసినట్టుగా ఉంటుంది మన చట్ట అనుసరించేటువంటి పోలీసు వారు కానీ, మండల మండల అధికారులు కానీ, లేక జిల్లా నాయకులు కానీ, ఒక మంత్రులు కానీ చూసి చూసినట్టుగా వెళ్ళిపోతున్నారు. కానీ ఎవరు కూడా బాధ్యత తీసుకుంటలేదు. ఒకవేళ మేము క్రిస్టియన్ యాక్షన్ కమిటీ ద్వారా మేము తెలియపరచినా కానీ స్పందించకుండా ఇంకా అధిక అధిక అనేక రీతిలుగా హింసకు గురి చేస్తూ ఉన్నారు, బాధిస్తూ ఉన్నారు. దయచేసి మరి రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి నాయకులుగా మీరు ఒక స్పందించాలని మేము కోరుతూ ఉన్నాం. మీరు మన హిందూ సాంప్రదాయ ప్రకారం చూసినప్పుడు ఎవరు దేవుని వాళ్ళు ఆరాధిస్తున్నారు. ఉదాహరణ చూస్తే ఆ మరి ఆ సంవత్సరం అంత అంతట్లో చాలా పండుగలు చేస్తారు. వినాయక చవితి, ఆ లేకపోతే ఆ లేక దేవి నవరాత్రులు, ఇంకా చూసినట్లయితే సంక్రాంతి, ఇంకా శివరాత్రి, సుబ్రహ్మణ్య షష్ఠి, ఇంకా అనేక రీతిలుగా పండుగలు చేస్తున్నారు. వివిధ రకాలతో బొమ్మలతో ఊరేగిస్తూ ఊరంతా తిరిగి ఆ చిన్న బాక్సులు పెట్టేసి అల్లరి చేస్తూ ఉన్నారు. దానికి మీ క్రైస్తవులు ఏమి ప్రశ్నించడం లేదు, కనీసం మేము నోరెత్తి మాట్లాడటం లేదు. ఎందుకంటే ఎవరిష్ట దైవం అని ఆరాధించుకుంటారు. కానీ మనం చిన్ని బాక్స్ పెట్టుకుని మందిరాల్లో ఆరాధన చేస్తూ ఉంటే వెంటనే అటాక్ చేయడం, పిటిషన్ పెట్టడం, ఆ హింసించడం, బాధించడం చేస్తున్నారు. ఇది ఎంతవరకు ఆ సమంజసమని నేను కోరుతున్నాను. కనుక గౌరవనీయులైన మీరు ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి క్రైస్తవులకు ఒక భరోసాని ఇవ్వాల్సిందిగా, ఒక ప్రొటెక్ట్ ప్రొటెక్ట్ గా మీరు అనుగ్రహించవలసిందిగా కోరుతూ ఉన్నాం. దీనికి సంబంధించినటువంటి ఆ జీవాన్ని మీకు సమర్పించడానికి మా క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ దీనికి మా సేవకులు క్రైస్తవులు అందరూ కూడా సహకరిస్తున్నారు. అలాగే మీరు కూడా సహకరించి మా విన్ మా బాధను, మా శ్రమను, మా కష్టాన్ని మీరు అర్థం చేసుకుని మాకందరికీ సహకరిస్తారని కోరుతూ మీకు మనవి చేస్తూ ఉన్నాను. దేవుడు మీకు తోడండి, తన జ్ఞానం ఇచ్చి మిమ్మల్ని మాకు సహకరించి మనసు మీకు కలుగజేయను కాక.
ప్రతి ఒక్క క్రైస్తవుడు, మానవతావాదులు, రాజ్యాంగాన్ని ప్రేమించేవారు, ఈ దేశాన్ని ప్రేమించేవారు, హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అన్నాదమ్ములు అనే భావన కలిగి ఉండాలి అనుకునే వారందరినీ Christian joint action committee C J C నుండి మనకి ఆహ్వానిస్తున్నాం. ప్రతి ఒక్కరూ రావాలని ప్రభు పేరట తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాం. మతోన్మాదం అంతం, సీజేఏసీ పంతం. మతోన్మాదం అంతం, సీజేఏసీ పంతం. మత సామరస్యత, మత సామరస్యత, మానవత్వం, మానవత్వం. జై భీమ్, జై జై రాజ్యాంగం. అందరికి వందనాలు, దైవాశీస్సులు. Thank you అన్న, అందరికి వందనాలు. ప్రార్థన చేయండి.